ఓం మహాగణాధిపత నమ ఓం గురువ్యో నమ ఓం శ్రీమాత్రే నమ స్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతిత్త నిస్సర సేవాణి జనుహకన్యా ప్రవాహవద్ అరుణాం కరుణాతరంగితాక్షీం ధృత పాషాం కుశపుష్పపాణ చాపాం అనిమాది విరావృతాం మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏమిటంటే చాలామంది వ్యాపారాలు చేస్తూ ఉంటారు కొంతమందికి అద్భుతంగా కలిసి వస్తే మరి కొంతమంది నష్టపోతూ ఉంటారు అదేవిధంగా ఆ వ్యాపారాల్లో కూడా కొంతమంది పార్ట్నర్షిప్స్లో చేస్తుంటారు అంటే అలాగా ఈ జాతకుడు ఇంకొకరు కలిసి పార్ట్నర్షిప్లో చేయడం అందులో కొంతమంది ఓన్లీ ఇన్వెస్ట్మెంట్ చేయడం అవతల వాళ్ళు చూసుకోవడం ఇలా రకరకాలుగా ఇద్దరు ముగ్గురు కలిసి చేస్తూ ఉంటారు అయితే ఈ వ్యాపార విషయాల్లో చాలామంది ఏమనుకుంటారంటే నక్షత్రం టు నక్షత్రం అంటే వీళ్ళతో పలానా నక్షత్రం అవతల వాళ్ళది ఇంకో నక్షత్రం అయినప్పుడు ఆ నక్షత్రాలు కలిస్తే చేయొచ్చు నక్షత్రాలు కలవకపోతే వ్యాపారం పార్ట్నర్షిప్ చేయకూడదు అనుకుంటారు అది పూర్తిగా రాంగ్ గుర్తుపెట్టుకోండి అసలు అది ఎలా చూడాలి ఎవ్రీ లగ్న అంటే పన్నెండు లగ్నాలు మనకి లగ్నాన్ని తెలియని వారు రాసి చూసుకోండి బట్ లగ్నమే చూసుకోవాలి ప్రతి లగ్నానికి అసలు వ్యాపారం అభివృద్ధి అవ్వడానికి ఏం చేయాలి ఒకవేళ పార్ట్నర్షిప్స్ చేస్తున్నాము కానీ పాడైపోయింది అన్నప్పుడు దానికి రెమెడీ ఏం చేసుకోవాలి అసలు పార్ట్నర్షిప్ చేయడానికి మీ లగ్నరీత్యా సప్తమ స్థానాధిపతి ఎవరు చూడాలి అదేవిధంగా మీరు ఏదైనా ఒక వ్యాపారం చేసుకోవాలంటే అసలు మీ జాతకంలో ఏం చూసుకోవాలనేటువంటి విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం ఇక సింహలగ్నము సింహరాశి ముఖ్యంగా లగ్నం నుంచే చూసుకోండి బిజినెస్ ఇది ఆట కాదు కాబట్టి సింహలగ్నం వారికి ఉన్నటువంటి గొప్ప తత్వం ఏంటంటే ఒక యూనిక్నెస్ నేను అందరిలా కాకుండా డిఫరెంట్గా చేస్తాను ఇదే మీ బిజినెస్కి గొప్ప శక్తి ఇది బాగా అర్థం చేసుకోండి అయితే ఇక్కడ మనము బిజినెస్ ఒక బిజినెస్ ప్రారంభించాలంటే ఎప్పుడైనా త్రీ సెవెన్ లెవెన్ లాట్స్ బాగుండాలి సెకండ్ లాట్ కూడా బాగుండాలి ఫిఫ్త్ లాట్ కూడా బాగుండాలి దట్ ఈస్ డిఫరెంట్ కేస్ బట్ ఫస్ట్ అసలు ఒకటి ప్రారంభించాలంటే మూడవ అధిపతి బాగుండాలి మూడో అధిపతి ప్రారంభానికి కారకుడు ఒక కృషి కష్టము నేను ప్రారంభించాను నేను జయించాను నేను ఎలాగైనా సరే సాధించాను అనడానికి మూడో స్థానాన్ని చూసుకుంటాం కాబట్టి స్టార్టింగ్ పాయింట్ ఈజ్ అందుకే అంటుంటారు నువ్వు అసలు ప్రారంభించి చూడు అంటూ ఉంటారు బికాజ్ ఆఫ్ థర్డ్ లార్డ్ మీకు శుక్రుడు అవుతాడు మీ శుక్రుడు పాడయ్యాడు శుక్రుడు పాపగ్రహాలతో ఉన్నాడు ప్రారంభించలేకపోతుంటారు మీరు అప్పుడు ఏం చేయాలి అమ్మవారి ఆరాధన చేయాలి అప్పుడు మీరు ప్రారంభించగలుగుతారు నెక్స్ట్ స్టెప్ ఏమిటి శుక్రుడు తర్వాత సప్తమాధిపతి శని ఇక్కడ మనం ఒక జాగ్రత్త తీసుకోవాలి పార్ట్నర్స్ అని తీసుకునేటప్పుడు పార్ట్నరు మనకి ఎట్లా వస్తున్నాడు మనకు అప్పుగా రూపంలో ఇస్తాడు అక్కడ మన పార్ట్నర్స్ ఎట్లా ఉంటారంటే నేను నీ బిజినెస్లో ఎంటర్ అవుతాను బట్ నేను నీకు ఇంత వడ్డీగానే డబ్బులు ఇస్తాను నువ్వు నాకు ఇంత వడ్డీ అని నాకు పార్ట్నర్షిప్ కాదంటారు అలాంటివి ప్రమాదం సింహలగ్నం వారికి ఎందుకంటే అక్కడ బిజినెస్ బాగా సాగింది ఫైన్ బాగా సాగలేదు పార్ట్నర్ ఏం చేస్తాడు నేను నీకు పార్ట్నర్ అంటాడు కానీ వడ్డీ రూపంలో తీసుకున్నాడు కాబట్టి అక్కడ ఇబ్బంది వస్తుంది ఇది బాగా గుర్తుపెట్టుకోండి అలాగే సింహలగ్నం వారు వ్యాపారాలు చేసేటప్పుడు పార్ట్నర్స్ ఏమవుతారంటే సగన్లో విడ్డ్రాల్ అవుతూ ఉంటారు ఎందుకంటే సెవెన్ అండ్ సిక్స్త్ లాడ్షిప్ వస్తుంది కాబట్టి మరి పార్ట్నర్షిప్ బాగుంది బాగాలేదు బాగుంటుందా బాగోదు అని తెలుసుకోవాలంటే మీరు సప్తమ స్థానాధిపతి శని యొక్క స్థితి బాగుండాలంటే ఎగ్జాటిడ్ పొజిషన్లో ఉండడం నీచన్న లేకపోవడం పాపగ్రహాల మధ్యన లేకపోవడం దానికి మంచి పోర్ట్ఫోలియో రావడం చూసుకోవాలి మరి ఒకవేళ మీ శని బాగుండడం లేదో నాకు అర్థం కావట్లేదండి కానీ నాకు పార్ట్నర్షిప్స్తో ఇబ్బంది వస్తుంది అన్నప్పుడు మీరు నవగ్రహాల్లో కుజా కేతు మరియు శని గ్రహాల దగ్గర దీపారాధన చేయండి ఇక ఫైనల్గా మీకు ధనాన్ని ఇచ్చే అంటే లాభాన్ని ఇచ్చే కారకుడు ఎవరంటే బుధుడు అవుతాడు కాబట్టి బుధగ్రహం బాగుంది అప్పుడేమవుతుంది ఈ వ్యాపారంలో లాభాలు రావడం ప్రారంభమవుతాయి ఎందుకంటే ధనాధిపతి లాభాధిపతి బుధుడు మీకు బుధుడు ఎంత బాగుంటే మీ లైఫ్లో బిజినెస్లో అంత చక్కగా రాణిస్తారు ఈ బుధుడు ఎక్కడ ఉన్నాడో కూడా చూసుకోవాలి ధనాధిపతి అవుతాడు కాబట్టి సర్వీస్ ఓరియంటెడ్లో ఉన్నాడా ప్రోడక్ట్ ఓరియంటెడ్ దాంట్లో డబ్బులు ఇస్తున్నాడా చూసుకోవాలి ఒకవేళ బుధుడు మీకు పాడవడం ద్వారా దేని ద్వారా జరుగుతుంది మీకు రాజ్య కారకుడైన కుజుడు ద్వారానే జరుగుతుంది ఒక్కోసారి అంటే కుజుడు పాడై బుధుని పాడి చేస్తాడు అంటే ఏంటి అనాలోచితంగా పెద్ద మొత్తంలో డబ్బులు పెట్టి ఇబ్బంది అవుతూ ఉంటుంది కాబట్టి బుధులు బాగుంటే బిజినెస్లో లాభం మరి బాలేడు ఓం మధుసూదనయ మహా అనే నామస్మరణ చేస్తూ స్కందుడి యొక్క ఆరాధన నరసింహస్వామి యొక్క ఆరాధన లేదా ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన రెగ్యులర్గా చేసుకుంటూ ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనా భజంగికాయే నమ అనేటువంటి మంత్రాన్ని రోజు నలభై నిమిషాలు మినిమం చేయండి మాక్సిమం ఎంతైనా చేయొచ్చు మీ యొక్క ఒకటే గుర్తుపెట్టుకోండి ఏదైనా బిజినెస్ చేయాలంటే కస్టమర్ దేవుడు అనేటువంటి భావనతో మీరు కంప్లీట్గా ఉండాలి ఏదో నోటితో మాటతో చెప్పడం కాదు మీ లోపల ఆ యొక్క ఆలోచన పరిపూర్ణంగా ఇంజెక్ట్ అయి ఉండాలి అప్పుడు మీకు ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది అసలు ఒక వ్యాపారం కలిసి రావాలి అంటే స్టెప్ బై స్టెప్ నేను మీకు కొన్ని విషయాలు చెప్తాను అంటే నేను చూసిన అనేక వందల వేల జాతకాలు అనేకమందితో మాట్లాడి అనేక వ్యాపార సంబంధించిన అనుభవాలతో చెప్తున్నటువంటి అంశం గుర్తుపెట్టుకోండి పాయింట్ నెంబర్ వన్ మీకు ఇంట్రెస్ట్ ఉన్న వ్యాపారం చేయాలని రూల్ లేదు మీకు అనుభవం ఉన్న వ్యాపారం చేయాలి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి ఇంట్రెస్ట్ వేరు అనుభవం వేరు ఇంట్రెస్ట్ ఉందండి ఫైన్ దానిలో కూడా రాణించవచ్చు కాబట్టి దానికి ఎంత కష్టపడాలనేది ఒక క్యాలిక్యులేషన్ చేయాలి ఇక్కడ ఒక వ్యాపారం మనం ప్రారంభించేటప్పుడు ఆల్రెడీ డిమాండ్ ఉన్న వ్యాపారం మనం చేస్తున్నామా డిమాండ్ని క్రియేట్ చేసి చేస్తున్నామా అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తా డిమాండ్ ఉన్న వ్యాపారం అంటే ఏమిటి ఇప్పుడు స్కూల్స్ స్టార్ట్ అవుతాయి నెక్స్ట్ స్కూల్ బ్యాగ్స్ అమ్మడం డిమాండ్ ఉన్న వ్యాపారం మనకు మొన్న కోవిడ్ వచ్చింది ఆ టైంలో మాస్కులు బాగా అమ్ముడుపోయాయి బాగా వర్షం పడుతున్నప్పుడు మిరపకాయ బజ్జీలు ఎవరైనా కొనుక్కుంటారు బాగా ఎండగా ఉన్నప్పుడు ఈ జ్యూస్ సెంటర్స్ కానీ చెరుకుల సంబంధాలు కానీ ఇవన్నీ ఆటోమేటిక్గా అమ్ముడిపోతాయి దాని గురించి మీరు పెద్దగా పబ్లిసిటీ చేయక్కర్లేదు మనిషికి అవసరం నీడ్ అవసరం బట్టి కొనేసుకుంటాడు అర్జెంట్ ఇప్పుడు బాగా సిటీలో ఆ మధ్య ఒకసారి చూడండి కోవిడ్ వచ్చినప్పుడు వ్యాక్సిన్స్ సంబంధించినవి సమ్ ట్యాబ్లెట్స్ సంబంధించినవి అవి బ్లాక్లో కూడా అమ్మారు అంటే ఏమిటి డిమాండ్ ఉన్న వ్యాపారం చేసేటప్పుడు డిమాండ్ ఏది ఉందో దాన్ని తెలుసుకుని వ్యాపారం చేయడం ఒకటి రెండవది డిమాండ్ని క్రియేట్ చేసి చేయడం అంటే ఒక వ్యక్తి ఒక వస్తువుని ఒక రకంగా అమ్ముతున్నప్పుడు దాన్ని ఇంకా బాగా తయారు చేసి వేరే వాళ్ళకంటే నాది బాగుందని చూపించుకొని మార్కెట్లోకి వెళ్ళి అమ్మడం ఈ రెండిట్లో మీరు దేన్ని బాగా చేయగలరు అనేది ఒకసారి ఆలోచించగలగాలి ఇది పాయింట్ నెంబర్ వన్ రెండోది మీకు ధనం ఇచ్చేటువంటి కారకుడు నిజంగానే మీ జన్మజాతకంలో వ్యాపార యోగాలు ఉన్నాయా లేవా అనేది ఫస్ట్ చెక్ చేసుకోండి అంటే వ్యాపార యోగం ఉంటేనే వ్యాపారంలో దిగాలి వ్యాపార యోగం లేకపోతే వ్యాపారాల్లో దిగడం వల్ల నష్టపోవడం తప్పితే ఏమీ ఉండదు అక్కడ దీన్ని ఎలా చూస్తారు అంటే బుధగ్రహం ఎలా ఉంది ఈజ్ మోస్ట్ ఇంపార్టెంట్ లాభాధిపతి ఎలా ఉన్నాడు ధనాధిపతి ఎలా ఉన్నాడు నిజంగానే బుధుడు రాసులకి లేదా ధనాధిప ఈ యొక్క వ్యాపార కారకృతి సంబంధం ఉందా స్వేచ్ఛాయోగం ఉందా అంటే శనికేతువులు ఎలా ఉన్నారు శని రాహువులు ఎలా ఉన్నారు ఈజ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఇక్కడ ఏదైనా ఒక వ్యాపారం సరే మీకు కలిసి వస్తున్న వ్యాపారం తెలిసింది అందులో ఏంటి అది సర్వీస్ ఓరియంటెడా ప్రోడక్ట్ ఓరియంటెడా తెలుసుకోవాలి సర్వీస్ ఓరియంటెడ్ అయితే సర్వీసెస్ చేయడమే అంటే లైక్ ఏదైనా ఇప్పుడు స్కూల్స్ ఉన్నాయి సర్వీసెస్ అది ప్రోడక్ట్ కాదు రియల్ ఎస్టేట్ సర్వీసెస్ అంటే మీరు మధ్యలో ఉండి మధ్యవర్తిగా ఎవరికైనా అమ్మిస్తున్నారు కొనిపిస్తున్నారు దట్ ఈజ్ సర్వీస్ అట్లా సర్వీసెస్ చేసేవి డాక్టర్ ఉన్నాడు సర్వీస్ యాస్ట్రాలజర్ సర్వీస్ వాస్తు కన్సల్టెంట్ సర్వీస్ లేదా ఒక జాబ్స్ పెట్టించే కన్సల్టెన్సీ పెట్టుకుంటారు అదొక సర్వీస్ అనమాట అదేవిధంగా ఏదైనా ఒక రెంటల్స్కి ఇస్తున్నాము ఇప్పుడు షామియా మనకి ఈ సా ఇవి ఉంటాయి ఏది ఒక వంట సామాన్లు కానీ లేకపోతే పెళ్లి సామాన్లు కానీ రెంటల్కి ఇస్తుంటారు నువ్వు ఎనీథింగ్ నువ్వు ఒక రెంట్కి ఇచ్చి మళ్ళీ ఆ రెంట్ మీద తీసుకునేది కూడా సర్వీసెస్ కిందకే వస్తాయి అంటే నువ్వు అక్కడేమీ ప్రత్యేకంగా నువ్వేమీ అమ్మట్లేదు నువ్వు ఒక సర్వీస్ చేస్తున్నావు నీకు సర్వీస్ ఉందా బిజినెస్ లేకపోతే ప్రోడక్ట్ ఉందా ఈజ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఏ బిజినెస్ అయినా సరే దానికంటూ ఒక లెక్క ఉంటుంది చాలామంది తెలియని విషయం ఏంటంటే బిజినెస్ పెడతారు నెల రోజులు చూస్తారు రెండు రోజులు చూస్తారు అమ్మ మన వల్ల కాదు ఇది తీసేయాల్సిందే అని ఇమ్మీడియట్లీ తీసేస్తారు ఒక మొక్క మనం నాటినప్పుడు ఒక విత్తనం వేసినప్పుడు ఆ విత్తనం చిగురించి పైకి రావడానికి దానికి ఒక టైం పడుతుంది అది మొక్క అవ్వడానికి కొంత టైం పడుతుంది దాని రక్షణను ఇవ్వాలి దానికి ప్రొటెక్ట్ చేయాలి ఆ మొక్కని ఏ మేకలో అవి ఇవి తినేయకుండా అది కొంచెం పెరగడానికి ఎరువులు వేయాలి దానికి ఒక కొలమానం ఉంటుంది ఈ రెండు మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు మనకు పండు వస్తుంది ఆ క్యాలిక్యులేషన్ రిస్క్ తెలిసిన వాళ్ళు దాన్ని యాజ్ ఇట్ ఈజ్గా ఒక రైతుకి తెలుసు అదే మనకు చిన్నపిల్లలు అనుకోండి రోజు ఆ విత్తనం వేసిన దగ్గర తీసి ఇంకా మొక్క రావలేదు ఏంటని చూస్తూ ఉంటుంది అది మొక్కే రాదు సో ఈ క్యాలిక్యులేషన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు తెలుసుకోగలగాలి ఇంకోటి అనుభవం ఉన్న ఎందుకు ఎందుకన్నానంటే అనుభవం ఏం చేస్తుందంటే ఇప్పుడు చూడండి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు నేను ఒక బిజినెస్ ఉంది ఏమిటి ఆ బిజినెస్ అంటే చిన్న ఎగ్జాంపుల్ మీకు ఏం చెప్తాను ఒక జ్యూస్ బిజినెస్ ఏ ఉందనుకుందాం లేకపోతే ఒక పాల వ్యాపారమే ఉందనుకుందాం ఒక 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 వ్యక్తి పాల వ్యాపారం ఇద్దరు వ్యక్తులు ఇద్దరు ఫ్రెండ్స్ పాల వ్యాపారం ప్రారంభించారు ఒక వ్యక్తి ఏమో లక్షల లక్షలు సంపాదిస్తున్నాడు ఇంకో వ్యక్తి ఏమో అపుల్పాలయ్యాడు అదేంటారు నువ్వు ఒక యాభై గేదెలు తీసుకొచ్చాను నేను యాభై గేదెలు తీసుకొచ్చాను బట్ మన ఇద్దరం ఎందుకు సక్సెస్ అయ్యాం ఫెయిల్ అయ్యి తీసుకుంటే ఇతనికి అనుభవం ఉంది ఎలాంటి అనుభవం ఉంది సక్సెస్ అయిన వ్యక్తికి ఒక గేదెని చూసినప్పుడు ఒక ఆవుని చూసినప్పుడు ఆ దాంట్లో సెన్సిటివ్ తెలిసిపోయేది ఇది జబ్బులో పడబోతుంది అని అదొకటి రెండవది ఇక్కడ ఇతను ఓన్లీ పాలతోనే వ్యాపారం చేశాడు కానీ మిగతా వచ్చేటువంటి వాటితో కూడా ఈయన వ్యాపారం చేశాడు ఏంటి ఆవు ఆవులు కూడా పెంచుకొని ఆవు యొక్క గోమూత్రం అమ్మడం ఆ పిడకల్ని కూడా అమ్మడం దాని ఎరువులు దానికి మార్చుకోవడానికి వీటికి కూడా వ్యాపారం చేశాడు అంటే ఏమిటి ఒక వ్యాపారాన్ని ఎలా చేయాలి ఆయనకు లాస్ లాస్ వస్తుంది నాకు నాకు లాభం వస్తుంది వాట్ ఇస్ ద రీజన్ ఇట్లాగే చాలామంది బిజినెస్లో కూడా ఏం చేస్తారు వాళ్ళకి అవసరం లేకపోయినా స్టాఫ్ని ఎక్కువ మంది పెట్టుకుంటారు ఆ స్టాఫ్ ఎక్కువ మంది పెట్టుకుని వాళ్ళకి శాలరీస్ ఫస్ట్లో ఎంత స్టాఫ్ కావాలి నేను ఎంత స్టాఫ్ని రిక్రూట్ చేసుకుంటున్నాను అని ఎటువంటి స్ట్రాటజీస్ తెలియకపోతే కూడా లాస్ వస్తుంది రెంటల్స్ హెవీ రెంటల్స్ పెట్టి పెడతారు సరే ఓకే ఒక్కొక్క ఏరియాలో మంచి పాష్ ఏరియాస్లో హెవీ రెంటల్స్ ఉంటాయి కానీ దాని తగ్గట్టుగా మనం ఎన్ని రోజులు భరించాలి దాన్ని ఎన్ని రోజులు భరిస్తే దానికి ఎంత కష్టపడాలని ఒక స్ట్రాటజీ కనుక వేసుకోకపోతే మీరు బిజినెస్లో రాణించలేరు ఫైనల్గా నేను చెప్పేది ఒకటే ఎవరైనా బిజినెస్లో రాణించాలి బాగా లాస్ట్లో ఉన్నామన్నప్పుడు అన్నప్పుడు అమ్మవారి మంత్రం ఒకటి ఉంటుంది అది చెప్తాను ఫైనల్గా ఏంటది అంటే ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతోనా నాభంగి కాయ్యే నమ అనేటువంటి నామం గనక రోజు నలభై నిమిషాలు చేసుకున్నట్లయితే ఖచ్చితంగా బిజినెస్లో సక్సెస్ అవుతారు శ్రీమాత్రే నమ